దాదాపుగా ఒక 20 డేస్ బ్యాక్ ఒక క్యారెక్టర్ ప్రెస్ మీట్ పెట్టేసి ఏం మాట్లాడిందంటే, నేను చచ్చిపోయేటప్పుడు నా పెదం మీద చిరునవ్వు ఉంటుంది, నా మీసం మీద చెయ్యి ఉంటుంది, నేను ఎవ్వరికి భయపడను, బీ కేర్ఫుల్ అని చెప్పేసి మాట్లాడాడు. సరే, యాడిదా ఈ జీవం అని చెప్పి వెతికితే 1983, 85లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థి. అక్కడి నుంచి దాదాపుగా 2019 వరకు కూడా అతను తెలుగుదేశం పార్టీ తరఫున పదవులు, అంటే పులివెందుల వాళ్ళ మీద పోటీ చేయటం, ఓడిపోవటం, అరే ఓడిపోయాడు కదా ఏదో ఒకటి ఇచ్చి న్యాయం చేద్దామని చెప్పేసి అప్పటి నుంచి కూడా ట్రై చేస్తున్న పరిస్థితి. సో తద్వారా రాజకీయ లబ్ధి పొందాడు. 2019లో ఈ పోటుగాడు, ఈ మొనగాడు రాజశేఖర రెడ్డి బిడ్డ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆ పార్టీలో చేరాడు. అంతకుముందు గడ్డం పెంచుకొని చింపిరి జుట్టుతోటి ఉన్న మన సతీష్ స్మార్ట్ బాయ్లా తయారయ్యాడు. ఏంటా ఈయనేనా పులివెందులకు నీళ్లు తెప్పిస్తే దాకా నేను గడ్డం గీయనని చెప్పి శపథం చేసినటువంటి మన సతీషేనా అని చెప్పేసి నేను కూడా కొంత డౌట్ అయ్యి చాలా రోజుల వరకు అతనా కాదనేటువంటి ఒక కన్ఫ్యూషన్ డైనమాలో ఉన్నా. సరే, తర్వాత అది క్లారిటీ వచ్చేసింది. తర్వాత మనోడు ఇంత భారీ భారీ డైలాగ్ వేశాడు. ఏమని వేశాడంటే, చెప్పాను కదా మన ఏంది ఈ సినిమా ఉంది కదా విక్రమార్కుడు సినిమాలో, నేను చచ్చిపోయేటప్పుడు నా పెదం మీద చిరునవ్వు ఉండాలి, నా మూతి మీద మీసం ఉండాలి, నా మీసం మీద చెయ్యి ఉండాలి, ఏ ఏ వాలీబాల్ కథలన్నీ చెప్పాడు ఈ కేడీ గాడు. సరే, అప్పట్లో మనం అందరం దాని గురించి మాట్లాడాం. తాజాగా మనోడు 15 రోజులకే కింద నీరు గారిపోయింది. ఇప్పుడు ఏమంటున్నాడో తెలుసా, నా మీద దాడి చేయాలని ప్లాన్ చేస్తున్నారు, నన్ను చంపాలని చూస్తున్నారు, నేను నిరాధారంగా ఉన్నటువంటి వ్యక్తిని, అంటే నాకు ఎటువంటి ఆయుధాలు నా దగ్గర లేవు, అలాంటి వ్యక్తి మీద దాడి చేయాలని బీటెక్ రవి సతీష్ మీద దాడి చేయాలని లోకేష్ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేపిస్తున్నాడు. ఎందుకంటే మమ్మల్ని అడుదొలగించడం ద్వారా పులివెందులలో వాళ్ళు విజయం సాధించాలని చూడబోతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులే ఈయనకి ఈ సతీష్కి ఫోన్ చేసి చెప్పారంట. సరే, ఆ గుడ్డు కహాని మనం చెప్పడం కంటే ఆయన ఏం చెప్తాడో విందాము. మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ని ఫెయిల్మని కొట్టండి గట్టిగా, గంటను గట్టిగా ఓపెన్ డే. సో ఒకసారి మనోడు ఏం మాట్లాడుతున్నాడో చూడండి.
నా మీదికి దాడి జరగబోతున్నట్టు నాకు స్పష్టంగా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారానే నాకు ఒక వర్తమానం అందింది. నేను నిరాయుధుణ్ణి, నన్ను కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీసులది. ఇన్ కేస్ మీరు కాపాడలేకపోతే, మీకు చేతనైతే నన్ను కాపాడండి, నా మీద జరగకుండా చూడండి. ఇన్ కేస్ జరగకుండా పోతే నా మీద జరగబోయేటువంటి దాడి స్పాన్సర్డ్ బై ఈ రాష్ట్ర ప్రభుత్వం, లోకేష్ అండ్ బీటెక్ రవి.
నాకేమైనా జరిగినా సుమోటోగా లోకేష్ ను బీటెక్ రవిని పెట్టి సిబిఐ ద్వారా విచారణ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎందుకంటే మనం బాగా కలిసి వచ్చింది సిబిఐ. జగన్మోహన్ రెడ్డి కూడా వివేకానంద రెడ్డి హత్యప్పుడు మాకు ఏపీలో అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు, మాకు సిబిఐ విచారణ కావాలని చెప్పాడు. సిబిఐ విచారణ తీసుకున్నాక ఎన్నికల్లో లబ్ధి పొందాక మాకు సిబిఐ విచారణ అవసరం లేదని 5 ఏళ్ళు వివేకానంద హత్య కేసుని ఇప్పుడు దాకా దారి తీరు లేకుండా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పైకి పంపించుకుంటూ సాక్ష్యాలన్నీ కూడా విట్నెస్ని అంతా కూడా అందరినీ కూడా అడ్డు తప్పించుకుంటూ వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని వీళ్ళకి సిబిఐ బాగా కలిసి వచ్చింది. ఇప్పుడు నేనేమంటాడు, నిన్నటిదాకా విక్రమార్కుడు డైలాగ్ చెప్పాడు ఈ అక్రమార్కుడు. ఏ నా మీసం మీద చెయ్యి ఉండాలి, నా మూతి మీద చిరునవ్వు ఉండాలి, శత్రువులు నన్ను చంపుతున్నా సరే నేను ఢీ అంటే ఢీ అంటాను, నా అంత మొగోడు లేడు, నేను పెద్ద పోటుగాన్ని, నేను పులివెందుల పులి పాలు దాగి పెరిగినోడిని అని చెప్పాడు. ఇవాళ ఏమంటున్నాడు, నన్ను లేపైపోతున్నారు, అది కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది ఇన్ఫర్మేషన్ నాకు చెప్పారంటే వీడికి ఆల్రెడీ ఆ పార్టీలో కోవట్లు ఉన్నారు, ఆ కోవట్ల ద్వారా ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏపీ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని జడ్పీ ఎన్నికల్లో గెలవాలనుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఆ కోవట్లు ఎవరో కనుక్కొని ఆ కోవట్లను ఏరిపారేస్తే రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ పులివెందులలో విజయం సాధించే అవకాశమే కాదు, అవసరమైతే మన పులన్న ఆయన ఇంటికి పరిమితం చేసే అవకాశం కూడా ఉంటుంది. సరే, ఇంకొక మాట చెప్తున్నా, అరే బాబు అసలు నువ్వెవడో నాకు అర్థం కావట్లా, నిన్ను లేపేయటాలు, మర్డర్లు చేయటాలు, హత్య చేయటాలు ఇవన్నీ మేం కాదురా బాబు చేసేది. అలాంటి చేసేవి ఆ పార్టీలో ఉన్నారు, ఆ పార్టీలో అలాంటి క్యారెక్టర్లు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకో. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే లెగిస్తే ఆయుధ పూజ చేస్తారు, పడుకునేటప్పుడు ఆయుధం పక్కన పెట్టుకొని పడుకుంటారు. ఈ మధ్యలో నైట్ నుంచి తెల్లారే వరకు ఎవరైనా దొరికితే వేసేసి దాని ద్వారా సింపతి పొందాలని చూస్తున్నారు. ఈ జడ్పీ ఎన్నికల్లో ఎవరికి వాడే ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది. సాక్షి మొత్తం టీవీలన్నీ అక్కడ సాక్షి సంబంధించిన రిపోర్టర్స్ అందరినీ కూడా ఆ జడ్పీ ఎన్నికల్లో ఆ ఊరికి ఇద్దరు ఒకరు ఇద్దరు రిపోర్టర్స్ని పెట్టేసి ఎక్కడ చూసినా సాక్షి వెహికల్స్ అక్కడి నుంచే కవరేజ్ చేయడం ద్వారా ఏమన్నా అవాంఛనీయ సంఘటనలు అంటే వాళ్ళకు వాళ్ళే దాడి చేసుకొని ఓకే మా మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూటమి నాయకులు దాడి చేశారు అనేటువంటి దాన్ని పాపగండం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లాగైనా తన్నులు తిననో దాడులు చేపించుకోనో మమ్మల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలక్షన్స్ని లక్ష్యంగా చేసుకొని మా మీద దాడి చేస్తున్నారు, దయచేసి ప్రజాస్వామ్యాన్ని డెమోక్రసీని బతికించండి అనేటువంటి ఒక డ్రామాని క్రియేట్ చేసి దాని ద్వారా సింపతి ఓట్లను కొట్టుకొని, ఎందుకంటే ఆల్రెడీ చనిపోయిన స్థానం కాబట్టి ఆ జడ్పీటీసీ స్థానంలో అతను పోటీ చేస్తున్నాడు కాబట్టి అది కూడా అతను కలిసి వచ్చే అంశం కాబట్టి ఇది కూడా కలిసి వస్తుందనే ఉద్దేశంతో ఒక పొలిటికల్ డ్రామా ఆడుతున్నారు వీళ్ళు. సో నేను చెప్పేది ఏంటంటే దయచేసి అయ్యా వాళ్ళని ఊరు కొట్టాల్సిన పనిలే, వాళ్ళని ఊరిని చంపాల్సిన పనిలే, కత్తికి వాళ్ళే సావాసం చేశారు, కత్తి చేతికి కట్టుకొని వాళ్ళే తిరుగుతున్నారు. ఏదో ఒక రోజు వాళ్ళ కత్తి వాళ్ళ మెడలు కొట్టడానికి సిద్ధంగా ఉంది. ఈ సతీష్ నేను చెప్పేది, నిన్ను లేపడానికి స్కెచ్లు వేయటాలు, లేకపోతే నీకోసం అమౌంట్ ఖర్చు పెట్టడానికి లోకేష్కి ఇదేం పని కాదురా నాయన. హత్యలు, హత్య రాజకీయాలు, సింపతి డ్రామాలు, అలాగే గులకరాళ్ళ డ్రామాలు, కోడికత్తి డ్రామాలు ఆడే పార్టీ ఏదో రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఎట్టనన్నా చేసి ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఓడించాలి, ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ వాడిని గెలిపించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే పులివెందుల్లో పట్టు కోల్పోతే పరువు పోయింది కాబట్టి. అది ఒకటి మాత్రం వాస్తవ విషయం. అరే పడుకున్నోడిని కెలికి తన్నించుకుంది మీరు. ఎందుకంటే మనకి అధికారాన్ని ఇస్తే కుప్పంలో అడ్డగోలుతనంగా మున్సిపాలిటీని గెలవాలని చెప్పి తమిళ ఓటర్స్ని పెద్ద ఎత్తున అక్కడ దింపి లంగా రాజకీయాలకు తెరపై లేపింది మీరు. ఇవాళ అది మీ దాకా వచ్చేసరికి ఈరోజు మిమ్మల్ని మీరు కాపాడుకోవటం కోసం ఈ లుచ్చా నాటకాలన్నీ ఆడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మొన్నాడు ఆయన మీద చెయ్యి దాడి చేశారంట, చెయ్యి ఫ్రాక్చర్ అయిందంట, బెల్ట్ వేసాడంట, చెయ్యితో అన్నీ చేస్తున్నాడు పనులు, ఇట్లా అన్నీ చేసేస్తున్నాడు పనులు. మరి ఇవన్నీ చేయటానికి చెయ్యి ఎక్కడి నుంచి వచ్చిందిరా అంటే that called drama. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వస్తుంది, అక్కడ వాళ్ళు డ్రామాలు ఎలా ఆడాలి, ఎలా ప్లే చేయాలో వాళ్ళు చేస్తుంటారు. అరే ఇంతెందుకు రాబాయ్, మీ పులివెందుల సీటు, మీ జడ్పీడీ స్థానము, మీరు బలం జారిపోకపోతే, మీకు ఇంకా పట్టుంటే ఈ లంగా డ్రామాలన్నీ ఎందుకు ఆడుతున్నారు, ఈ డ్రామాలన్నీ ఎందుకు ఆడుతున్నావు? నిన్నగాక మొన్నే కదరా భయ్ నువ్వు మీసాలు తిప్పావు, తొల్లగొట్టావు, నేనంటే ఏందో చూపిస్తా, బీ కేర్ఫుల్ అన్నావు, మళ్ళీ ఇవాళ ఏందిరా బాబు, నన్ను టేక్ కేర్ చేసుకోండి, నాకు ప్రొటెక్షన్ కల్పించండి, నాకేమైనా జరిగితే కూటమి నాయకులే బాధ్యత, లోకేష్దే బాధ్యత, లేదా బీటెక్ రవిదే బాధ్యత అని అంటున్నావు. అంటే అసలు నీ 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 పొలిటికల్ స్టామినా మీద నీకే నమ్మకం లేదు, అసలు నీ స్థాయి ఏందో నీకు నమ్మకం లేదు. అరే నీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మీ కడప జిల్లాలోనే కాశీనాయన మండలంలో 2020-21లో అనుకుంటా, ప్రస్తుతం ఆమె కడప పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు, శ్వేతారెడ్డి గారు. ఆ ఊళ్ళో మీ ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి ఎంత అరాచకం చేసినా వాళ్ళు జస్ట్ ఒక మాట చెప్పాలంటే వాళ్ళు ఒక మండలానికి సంబంధించినటువంటి నాయకులు అయినా కలబడి నిలబడి ఆ సర్పంచ్ని గెలిపించుకున్నారు. అది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టామినా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర ఉన్న స్టామినా. వాళ్ళకు తెలుసు దాడులు చేస్తారని తెలుసు, ఓట్లను తొలగిస్తారని తెలుసు, చాలా రాజకీయాలు చేస్తారని తెలుసు, అయినా వాళ్ళు నిలబడి కలబడి గెలిచారు. మీరేందిరాబాయ్ ఓడిపోతున్నామని తెలిసరికి డ్రామాలు తీసుకొచ్చేశారు, మా మీద దాడులు చేస్తున్నారు. అసలు పులివెందుల్లో ఇప్పుడు దాకా వైసీపీ కార్యకర్తల మీద ఎవరైనా దాడి చేశాడా? ఆ తెచ్చుకుని దాడి చేసే పరిస్థితి ఎవరు తెచ్చుకున్నారంటే మీ అతి ఉత్సాహం, మీ అతి మాటలు. మొన్న ఎవరో మొన్న చెప్పారు, డీజీ గారు ఎవరో చెప్పారు, పర్యటనకి వెళ్ళిన వాళ్ళు పర్యటనకి వెళ్ళి రాకుండా పులిహార వ్యాపారాలు చేసుకుంటే ఇట్లాగే ఉంటుంది. మరి నేను అడుగుతున్నది ఒకటే విషయం, హత్యా రాజకీయాలు చేసైనా జగన్మోహన్ రెడ్డి జెడ్పీటీసీ గెలవాలి, గెలవకపోతే జగన్మోహన్ రెడ్డి ఇజ్జత్ దెబ్బతినిద్ది, రాష్ట్రంలో వైసీపీ పార్టీ పని అయిపోయింది అనేటువంటి ఒక చెత్త మెసేజ్ జనాలకు వెళ్ళిపోయిందనే భయంతో మీరు ఇవాళ ఇటువంటి సింపతి డ్రామాలు ఆడుతున్నారు. సాక్షి ఛానల్ రిపోర్టర్స్ని తీసుకొచ్చారు, పెద్ద ఎత్తున రిపోర్టర్స్ దగ్గర డబ్బులు వంచిస్తారు వీళ్ళు.
1000కి 4000 ఇట్లా డబ్బులు పంచైనా జడ్పీ ఎన్నికల్లో గెలవాలనేటువంటి విశ్వ ప్రయత్నం చేస్తుంది వైసీపీ. కాబట్టి ఇవన్నీ డ్రామాలు ఈ సతీష్ మీద, అవినాష్ రెడ్డి మీద, ఇంకా ఎవరెవరు ఉన్నారు కదా, రాచమల్లు శివప్రసాద్, ఈ డాల్ డక్కరగాల మీద ఎవరు దాడి చేసేవాళ్ళు లేరు. మీకు మీరే దాడి చేస్తారు, మీకు మీరే డ్రామాలు ఆడుకుంటారు. That is called YCP political drum, దాన్ని ఏమంటారు, పొలిటికల్ డ్రామాస్ అంటారు. కాబట్టి అరే భాయ్, నీ కోసం లోకేష్కి స్కెచ్ చేయాల్సిన పనిలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హ్యాంగర్కున్న షర్ట్ వేసుకొస్తే చాలు రా భాయ్.